ఇదిగోండి మన తోటకూర ఫ్రై, వేయించుకున్న ఆమ్లెట్, పప్పు తోటకూర. అదిగో జ్యూసీ జ్యూసీగా చూసారా? హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియో వచ్చి మనం టెర్రస్ మీదకి వెళ్తేనండి వీడియో ఏంటన్నది తెలుస్తుంది. నడండి వెళ్దాం. ఇదిగోండి మనం టెర్రస్ మీదకి వచ్చేసాం. ఇదిగోండి మన తోటకూర ఎంత చక్కగా వచ్చింది చూసారా? ఒత్తుగాని సీడ్స్ వేసాం. వేసిన తర్వాత మేము బయటికి వెళ్ళాం. ఒక 4-5 రోజులు లేవు, అప్పుడే ఎంత అయిపోయింది చూడండి. ఈ సైజు అయితే మనకి కరెక్ట్గా ఏ పిల్లి పెట్టుకున్నా బాగుంటుంది. ఈ సైజులో కొంచెం ఎదిగింది పర్వాలేదు. ఇదిగోండి, అంటే మనం ఇలా కుండీలు వేసుకుంటే ఇది మనకి మందులేని ఫుడ్ కదండి, మందానికి ఫుడ్. అందుకని మనం ఇలాగ వేసుకుంటే మన చేతులతో మనం పంటను పండించుకుంటే ఎంతో ఆనందం వండుకుని తింటే. ఇప్పుడు వీటిని తీసేస్తాం. ఇది చూడండి ఎంత పొడిగా అయిందో, ఇది చిన్నగానే ఉన్నాయి. మళ్ళీ వీటిల్లో మేము ఏం వేసామంటే టమాటా మొక్కలు చూడండి అవి, ఇంకో బెండ మొక్కలు కూడా పెట్టాం. బెండ మొక్కలు కూడా పైగా ఎదిగిపోతున్నాయి. ఇదిగోండి మేము టమాటా మొక్కలు వేసాం, అవి మొక్కలు బెండ మొక్కలు కూడా పెట్టాం. సీడ్స్ వేసాం మేము. అలాగే ఇదిగో చూడండి వేరే పాదు, వేరే పాదుకు కూడా మనం అదిగోండి పందిరి కింద వేసాం, దాని పైకి ఎక్కించాం. ఇప్పుడు ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసేద్దాం. అంటే మనకి మట్టిని ఎలా దులుపుకోవాలి, సాయిల్ని దులుపుకుంటే మనకి కుండీలో ఉండిపోతుంది సాయిల్ అన్న, లేక కింద పడిపోతుంది. కొన్ని చిన్నవి అండి, ఇవి కొన్ని బాగున్నాయి. ఇగో ఎంతెంత అయితే మనకి మంచి ఫ్రెష్గా ఉంటుంది. చిన్నగా ఉన్నప్పుడు మనకి ఏపుడు పెట్టుకుంటే ఆరోగ్యం. ఇగోండి మనకు తోటకూర చూడండి ఎంత వచ్చేసిందో. ఇప్పుడు పప్పు తోటకూర ఒకటిని, తోటకూర ఫ్రై రెండు కూడా చేస్తాను. మన వెనకాల చూడండి డ్రాగన్ ఫ్రూట్ వేసిన మొక్క తయారులోకి వచ్చేస్తుంది కాయలు. ఇది కూడా నెక్స్ట్ వీడియో చేస్తాను. ఇంకా అవుతున్నాయి ఇప్పుడు మనకి కాసిని, అది కూడా వీడియో చేద్దాం. కిందకి వెళ్ళిపోదాం ఇప్పుడు. చూడండి ఈ పక్కన ఉండిపోయింది చూడండి, ఇది ఎవరికైనా పిలిచి ఇచ్చేయాలి కోసేసి. ఇదిగోండి చిన్న చిన్న ముక్కలు కనుక కట్ చేసేసుకోవాలి.
మన తోటకూర అన్నది ఇలాగ అన్నీ కూడా కట్ చేసేసుకోవాలి. ఇదిగో పప్పు ఒక గ్లాస్ తీసుకుంటున్నాను. పప్పు తోటకూరకి కుక్కర్లో వేసేసుకుని 2-3 సార్లు కడిగేసుకోవాలి. ఎందుకంటే 2 గ్లాసులు వేసిన వాటర్, మొత్తం ఒక గ్లాసుకు 3 గ్లాసులు వేసుకోవాలి వాటర్. కట్ చేసిన టమాటాలు 3 ముక్కలు, ఒక అరకట్ట తోటకూర, ఒక 5 పచ్చిమిరకాయలు, కొద్దిగా చింతపండు, చిటికెడు పసుపు, కొద్దిగా కారం, ఇవన్నీ కలిపేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకుంటాం. కుక్కర్ మూత ఎలా పెట్టేసుకుని 3 విజిల్ వేయించుకోవాలి. పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు తోటకూర ఏపు పెట్టుకుందాం. 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినపప్పు, అర స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిరకాయలు, ఒక 8 ఎల్లుల్లిపాయలు. పాన్ పెట్టుకుని ఆయిల్ పోసుకోవాలి, ఒక 6 స్పూన్ల వరకుని. ఆయిల్ వేడైన తర్వాత మనకి ఎల్లుల్లిపాయలు, శనగపప్పు, మినపప్పు ఇవన్నీ వేసేసుకుని వేయించుకోవాలి. వేగిన తర్వాత జీలకర్ర, ఎండుమిరకాయలు, కరివేపాకు కూడా వేసేసుకోవాలి. కొద్దిగా పసుపు, రుచికి సరిపడగా సాల్ట్. మనం కట్ చేసుకున్న తోటకూరని దీంట్లో యాడ్ చేసేసుకుని కలుపుకోవాలి. ఇది మెత్తగా ఫ్రై అయ్యే వరకు చిన్న మంట మీద ఎట్టుకుని మూత పెట్టేసుకుంటాం. 3 విజిల్ అయిపోయి కట్టేసుకున్నాం గ్యాస్. మన తోటకూర ఎప్పుడు కూడా దగ్గర పడిపోతుంది. ఈ వాటర్ అంతా కొంచెం ఇంకిపోతే కట్టేసుకోవచ్చు. పప్పులోకి తాలింపులు చూద్దాం. వెల్లుల్లిపాయలు, ఆవాలు 1 స్పూను, జీలకర్ర 1 స్పూను, ఒక 3 కరివేపాకు రెబ్బలు, ఒక 3 ఎండుమిరగాయలు. పప్పును కూడా చూద్దాం. అది పప్పు బాగా ఉడికిపోయింది, మెత్తగా మెదుపుకోవాలి. అయిపోయింది. ఇప్పుడు తాలింపు వేసేసుకుందాం. ఇలా మెదిపేసుకున్న తర్వాత రుచికి సరిపడగా సాల్ట్, తాలింపులకి పప్పుకి 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్న తర్వాత 1 స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇది కరిగే వరకు ఉంచుకోవాలి. వెల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరగాయలు ఇవన్నీ వేసేసుకోవాలి. కరివేపాకు లాస్ట్ వేద్దాం. ఇవి బాగా వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఇవ్వండి, మన తాలింపు అయిపోయింది కదా. ఇప్పుడు పప్పులు వేసేద్దాం. నెయ్యి వేసుకుంటాం వల్ల పప్పు మంచి టేస్ట్ వస్తుంది.
ఇదిగోండి మనకి తోటకూర ఫ్రై కూడా అయిపోయింది. ఇదిగో నూనె కూడా మనకు తీరిపోయింది. దీన్ని కూడా కట్టేసుకుంటాం. రెండు ఐటమ్స్ కూడా మనకు అయిపోయింది, పప్పు తోటకూర ఫ్రై. ఇదిగోండి ఆమ్లెట్ కూడా వేసేస్తున్నాం. డబుల్ సోనా, రెండు సోనలు. ఇదిగో మనకు నంజు ఆమ్లెట్. ఇదిగోండి మన తోటకూర ఫ్రై, వేయించుకున్న ఆమ్లెట్, పప్పు తోటకూర. అదిగో జ్యూసీ జ్యూసీగా చూసారా. ఇంకా వేడి వేడి రైస్లో మనకి ఫ్రై కలుపుకుని తోటకూర ఇది ఆమ్లెట్ మూడు డిఫరెన్స్ అండి, బాగుంటుంది. అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయినాయి. మన ఫ్రై కూడా చూద్దాం. అంటే లేత తోటకూర కదా, బాగుంటుంది టేస్ట్ మాత్రం. అది కూడా చాలా బాగుందండి. ఇదిగో డబల్ ఎగ్ కదా మనకి ఎగ్. అన్నీ కూడా వేడిగా ఉన్నాయి, పొగలు వచ్చేస్తున్నాయి. మూడు కూడా చాలా డిఫరెన్స్గా ఉంది. ఆమ్లెట్ కూడా. ఈ వర్షాకాలంలో అండి ఇలా వేడివేడిగా తింటే రైస్ మన పప్పు తోటకూర కూడా చాలా బాగుంటుంది. ఇలా పొద్దున్న వర్షం వచ్చేసింది, కుమ్మ వర్షం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ బాయ్ అండి.